Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా శాండీ వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వలేదు శాండీ బాబుకి, కానీ చాలా బాగుంది. ఇది జరిగిందేనండి నిజంగా. ప్లీజ్ ఫుల్ వాచ్ చేసి లైక్ ఇవ్వండి Friends, please.
వాళ్ళు మాయం చేయటం.
Fourth year fourth year Mahathi శాండీకి.
ఎవరికి? ఇప్పుడు నాలుగో సంవత్సరం వచ్చిందండి. ఇంక నాలుగు రోజులకి పోటుగాడికి. దివాను కూడా ఎక్కలేకపోతున్నాడు, కొద్దిగా అన్న సిగ్గుండదు. రేయ్ ఫ్రెండ్స్, నిన్నేం జరిగిందో తెలుసా? నిన్న కూడా కాదు, ఇందాకే మా మాస్టర్ గారండి ఫోర్ టెన్ అట్లా వస్తారు. అయితే ఏం చేశాడంటే బాత్రూము పొద్దున్నే వెళ్ళాడు. ఈరోజు పొద్దున్నే సిక్స్కి వెళ్ళాడు. బాత్రూమ్ వస్తుంది మమ్మీ తీసుకెళ్ళు అంటే తీసుకుపోయానయ్యా నేను. తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. తీసుకెళ్ళినోడు పద్ధతిగా ఎటన్నా వెళ్ళి కూర్చోవద్దు, అక్కడ ఒక ఇల్లు కడుతుంటే చక్కగా ఇసుకుంది అక్కడ, ఇసుక ఇసుక పైన పట్ట, దారిలోనేనండి, దారిలోనే కూర్చున్నాడు. అసలు వాళ్ళు ఏమో చూస్తున్నారు, నన్నేమో కొడతారేమో నన్ను. నిజంగా ఎంత భయం పుట్టిందో. వీడు చేసే పనులు అంత ప్లేస్ ఉంచుకొని ఎక్కడా కానట్టు పాపం జనాలు తిరిగే కాడ ఇసుక మీదే కూర్చొని వచ్చాడు. పట్ట ఇసుక మీద వాళ్ళు పట్ట కప్పుకుంటే ఆ పట్ట మీద కూర్చొని వచ్చాడు. ఇన్ని ఏం తీసుకొని కొట్టాలి? అది చూడండి అట్టి ఇదిలిచ్చుకుంటున్నాడు. రేయ్ రేయ్ ఏమైందిరా? నాలుగో ఏడు వస్తుంది, ఎంత పద్ధతిగా ఉండాలండి. ప్రిన్సి పిల్లలకు చెప్పాలి, అరే ఇట్ట కాదురా ఇట్ట అని. ఏమి లేకుండా అన్ని చెత్త పనులన్నీ చేసి నన్ను దన్నిద్దామని చూశారు. ఒకవేళ వాళ్ళు చూసి నన్ను ఏమన్నంటే నా పరిస్థితి ఏంది? నన్ను కొట్టేవాళ్ళు కదా. ఇంక నేనేం చేశానంటేనండి, ఆ కూర్చున్న పక్కనే ఒకటి పాతది ఒక కవర్ ఉంది, ఆ కవర్తో తీసి పక్కనేసి వచ్చాను. ఏం చేద్దాం? అదిగో సిగ్గులేనోడు అర్జుడు, అర్జుడు ఎట్టబోతున్నాడు. అరే నీ గురించే నేను చెప్పేది, నీ గురించారా సోది. అజ్జు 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 అరే ఈడే పాప టూ కూర్చొని వచ్చాడు ఆడ. ఛీ, ఈడే టూ కూర్చొని వచ్చాడు వేస్ట్ గాడు. అంకుల్ వాళ్ళకి చెప్పండి అటు పోయినప్పుడు వీడేనండి కూర్చుంది, కొట్టండి. ఆయన తప్పు కదా, ఎందుకు చేయాలి ఆ పనులు నువ్వు?
వాడి ఇన్నర్ ఫీలింగ్ ఏందో తెలుసా? అప్పుడు మీరెందుకు తీసుకొని వచ్చారని మిమ్మల్ని బాధ బాగా కొరకు మాత్రమే వాడు చూడు తాకుతున్నాడు ఇంకా.
అస్సలు అయ్యో కొరుకుతున్నాడు పాప, బొక్క పెట్టేశాడు. చేంజ్ చేయాలండి మీరు చెప్పండి ఇట్టంటోడిని.
అని బ్రతిమలాడుకుంటే వాడు అప్పుడు
వామ్మో, మా మాస్టర్ గారితో చెప్తే మా మాస్టర్ గారు కూడా అదే చెప్తున్నారు, రోజు అంతేనమ్మాయి నా పరిస్థితి అంటే. నేను తీసుకెళ్ళనులేండి, మా మాస్టర్ గారే తీసుకుపోతారు. రోజు అంతే కూర్చుంటారు, ఈడంతే కూర్చుంటాడు, వాళ్ళు చూస్తే నన్ను ఏడదన్నుతారో అని భయంతో వణుక్కుంటా వస్తాను. అసలండి అదంతా తిరిగి వచ్చి ఇళ్ళ ముందే సుచ్చిపోయటం, జనాలు ఎవరన్నా కనపడితే వాళ్ళింటి ముందే పోయటం, వాళ్ళేమో మాకల్లి చూడటం, అది ఎంత అసలు ఏమో ఏం గొడవలు వస్తాయి మీరు చెప్పండి. ఊరుకుంటారా? ఈ సోదేవుడు చేసే పనులు ఆగడాలు తన్నులు తినిపించడానికి తప్పించి ఏమన్నా ఉందే? ఒకవేళ నన్ను ఆడ కొడతారు, పరిస్థితి ఏంది? అంత ఇసుకలో అమరావతి ఇసుకది, ఇల్లు కట్టుకునే వాళ్ళు నన్ను ఏం చేయాలని వీడు, మీరు చెప్పండి. వీడేందో మంచోడు మంచోడు అంటున్నారు, మంచోడుగా అది ఏమి కాదండు. ఎక్కడన్నా చెట్లల్లోకి పోయి దూరంగా కూర్చుంటారు. ఛీ రేయ్ మా తీయది. బాత్రూంలో ఉన్నది తెచ్చుకున్నాడండి. అన్నం తింటున్నాము, అన్నం తింటుంటే అది తీసుకొచ్చి మా మాస్టర్ చేతులకు పొడిచాడట జగ్గు. మాయ్ తీయమని చెప్పా, తీయే. పెద్ద ఆడుకునే వస్తువులు లేనట్టు.
మా కొరుకుతాడు మా.
తీ కొరకళ్ళైతే నీ బాత్రూంలో డబ్బాలు కావాలి. ఎవరన్నా ఇప్పుడు
మా చూడు,
ఇప్పుడు ఎవరన్నా బాత్రూంలోకి వెళ్తారు, డబ్బా లేకపోతే ఎట్లా పని? ఓయ్ అస్సలు
ఏ చిన్నపిల్ల నన్ను ఏం హింస చేస్తున్నావు? నీకన్నా నాకు పదేళ్ళు ఎక్కువే, నాలుగో ఏళ్ళు నీకు వచ్చేది నీకు.
సిగ్గు శరం లేను. లాగే అమ్మాయి, చిన్నగా లాగే, నోటికి తగలకుండా లాగమ్మో, మళ్ళీ నొప్పి పుడుతుందో పాపమో.
నాకు నొప్పి పుట్టిద్ది మా తగిలితే, నాకు పుట్టేది, వాడికి నొప్పి పుట్టిద్ది నువ్వు బాధపడుతున్నావే బాగా. చూడట్టు గుర్రు గుర్రు అంటున్నాడు, గుర్రు గుర్రు లేదేం లేదు.
తీ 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 తీ
మళ్ళీ నీ దగ్గర ఉన్నప్పుడు నేను తీసుకుంటుంటే అబ్బా దీనే స్వార్థం అని అంటాడు.
వెళ్ళిపోయాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, బాత్రూంలో డబ్బాలు మాయం.